Wait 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 మీ అందరి తరపున ఆల్రెడీ నాని గారు అడిగేశారు మన ప్రెస్ మీట్లో, తొందరలోనే వస్తుంది, వెయిట్ చేయండి. saripodhaasanivaaram నిజంగా సరిపోలేదు నాకు. నేను సినిమా చూసా, పెద్ద బ్లాక్ బస్టర్ అవుతుంది సినిమా. మొదటగా నాని గారి గురించి చెప్పాలనుకుంటున్నానండి. ఎందుకంటే ఆయన కథల సెలక్షన్లో నెంబర్ వన్. మంచి మంచి కథలు సెలెక్ట్ చేసుకుంటారు. సినిమా సినిమాకి డిఫరెంట్ జోనర్స్ వెతుక్కుంటారు. ఆయన కొత్త డైరెక్టరా సీనియర్ డైరెక్టరా అని కూడా చూడరు. కథ నచ్చితే కొత్త డైరెక్టర్ కూడా అవకాశం ఇస్తాడు ఆయన. ఆయన చేసిన సినిమాలన్నింటిలోనూ కొత్త డైరెక్టర్లు ఎక్కువ మంది ఉన్నారు. నిజంగా నాని గారు మొదటగా మీకు నేను thanks చెప్పుకోవాలండి. ఎందుకంటే మీతో సినిమా చేస్తే ప్రొడ్యూసర్ టెన్షన్ ఉండదండి. ఎందుకంటే అన్నీ మీరే చూసుకుంటారు, ప్రొడ్యూసర్ టెన్షన్ అన్నీ మీరే. నిజంగా హార్డ్ వర్కర్ అండి మీరు. గత పదిహేను రోజుల నుంచి సినిమా షూటింగ్ అయిపోయింది, డబ్బింగ్ చెప్పారు, ప్రమోషన్స్ పాపం రెస్ట్ లేకుండా ప్రమోషన్స్ మీద తిరుగుతున్నాడు ఆయన. సినిమా షూటింగ్ చేసి వదిలిపెట్టేయడం కాకుండా ప్రమోషన్స్ చేసి సినిమాని ఏ రేంజ్కి తీసుకెళ్లాలో కూడా ఆయన బాగా చూసుకుంటారు. అందుకనే సక్సెస్లు ఊరికే రావండి మీకు, మీరు ఇంకా పెద్ద లెవెల్కి వెళ్తారు. ఇకపోతే ఎస్జే సూర్య గారి గురించి చెప్పాలి. సార్, మీరు నిజంగా ఇరగదీశారు సార్ సినిమాలో. నేను ఎప్పుడూ ఏ స్టేజ్ మీద ఇలా మాట్లాడలేదు, ఈ సినిమా మాట్లాడిపిస్తుందండి నన్ను. సార్, మీరు ఈ సినిమా తర్వాత ఆల్రెడీ బిజీగా ఉన్నారు, ఇంకా బిజీ అయిపోతారు. నెక్స్ట్ సినిమాకి మీరు నాకు రెమ్యునరేషన్ పెంచకుండా సేమ్ రెమ్యునరేషన్ సినిమా చేసి పెట్టండి, నా వరకు ఎగ్జామ్షన్. చాలా బాగా చేశారండి మీరు. అంటే ప్రియాంక గారు చాలా అద్భుతంగా చేశారు మీరు.
అభిరామి గారు హీరోయిన్గా చేశారు, కానీ ఈ సినిమాలో మదర్ క్యారెక్టర్ చాలా బాగా చేశారండి. అద్భుతం అండి మీ మీ నటన. ఇంకపోతే మా డైరెక్టర్ వివేక్ గారి గురించి చెప్పాలండి. ఆయన పాపం ఒక వన్ ఇయర్ రాశాడండి ఈ సినిమా కథ. ఆయన్ని సినిమా జరిగేటప్పుడు చాలా టెన్షన్ పెట్టాం, తొందరగా షూటింగ్ చేయాలని. షూటింగ్ అయిపోయిన తర్వాత పోస్ట్ ప్రొడక్షన్లో కూడా టెన్షన్ పెట్టాం. ఇప్పుడు ఇంకా పాపం ఆయన టెన్షన్లోనే ఆయన వర్కులు వదిలిపెట్టలేదు, అక్కడే ఉన్నాడు. ఫీవర్ కూడా వచ్చేసింది ఆయనకి. నిజంగా ఆయన నాకేదో వివేక్ ఆత్రేయ సినిమా అంటే అంటే సుందరాన్ని సినిమా తీస్తాడేమో అనుకున్నాను నేను. నాకు ఇంత భారీ బడ్జెట్ సినిమా అప్పచెప్పాడు, యాక్షన్ సినిమా. నిజంగా I'm very very happy Vivek Athreya. అతను ఒక పెద్ద కమర్షియల్ డైరెక్టర్ అవుతాడు ఈ సినిమాతో. ఈ సినిమాలో అందరూని అందరికీ నేను thanks చెప్పుకుంటున్నానండి. పనిచేసిన టెక్నీషియన్లు, జేక్స్ బి జాయ్ గారు, ఆయన ఆర్ఆర్ చాలా బాగా అద్భుతంగా చేశారు. కెమెరామెన్ మురళీ గారు, ఫైట్ మాస్టరు, అందరి వర్కులు బాగున్నాయి. నేను అందరికీ పేరు పేరున డైరెక్షన్ డిపార్ట్మెంట్, మేనేజర్లు, ప్రొడక్షన్ అసిస్టెంట్లు, అవుట్డోర్ యూనిట్ అందరికీ కూడా నేను పేరు పేరున thanks చెప్పుకుంటున్నానండి. ఈ సినిమా రిలీజ్ తర్వాత తప్పకుండా మేము సక్సెస్ మీట్ చేసుకుంటాం. ఆ సక్సెస్ మీట్లో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుస్తాను.